మంత్రి గారు, మంత్రులు, శాసనసభ్యులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. సభను ప్రారంభిస్తున్నాను. ప్రశ్నోత్తరాల సమయం ప్రారంభం.
అధ్యక్ష, బాల వివాహాల నివారణకు తీసుకుంటున్న చర్యలు ఏమిటి అధ్యక్ష?
సంబంధిత మంత్రివర్యులు ప్రతిపక్షం ప్రశ్నకు సమాధానం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
Speaker Madam, implementing awareness campaign, establishing and empowering child marriage prohibition committee at various levels, enforcing the compulsory registration of Marriage Act, wide publicity about the negative consequences of child marriage. Thank you.
ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, న్యాయమైన విత్తనాలు, ఎరువులు అందించడానికి ఏ చర్యలు తీసుకుంటున్నారు అధ్యక్ష?
సంబంధిత మంత్రివర్యులు ప్రతిపక్షం ప్రశ్నకు సమాధానం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, ఈ ప్రశ్నకు జవాబుగా AP State Seeds Development Corporation APSSDC అనేది విత్తనాల పంపిణీ స్కీమ్. ఇందులో ప్రభుత్వం ఏ తప్పు జరగకుండా బాధ్యతతో టైంకి విత్తనాలు రైతులకు అందేటట్టుగా మా కూటమి ప్రభుత్వం చేసింది. మరియు విత్తనాలే కాకుండా ఫెర్టిలైజర్స్, మాన్యూర్ అన్నిటిని అందించింది. దీన్ని ముఖ్యంగా బ్లాక్ మార్కెటింగ్ తగ్గించడం కోసం పెట్టబడింది. దీనికోసం సబ్సిడీలు కూడా అందరికీ అందించబడ్డాయి. ధన్యవాదాలు.
సైలెన్స్. ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, ఈ సంవత్సరం హరితహారం లక్ష్యాలు ఏమిటి?
సంబంధిత మంత్రివర్యులు ప్రతిపక్షం ప్రశ్నకు సమాధానం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, 2025 Greening of Andhra Pradesh Vana Mahotsav, which was launched on World Environment Day, June 5th, 2025, increasing the state green tree cover from the current 29% to 50% by the year 2047. Swarna Andhra 2047, 2025 over 5.58 crores, 58.8 million sapling in 11.79 lakhs acres. Thank you.
ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను అభివృద్ధి చేయడానికి తీసుకుంటున్న చర్యలు ఏమిటి?
అధ్యక్ష, మన దేశంలో డాక్టర్ పేషెంట్ల నిష్పత్తి చాలా తక్కువగా ఉన్నది. రూరల్ ఏరియాస్లో 11,082 మందికి పేషెంట్లకు ఒక డాక్టర్ మాత్రమే ఉన్నారు. అందువలన మేము చర్యలు తీసుకుంటున్నవి ఏమిటంటే, హాస్పిటల్ విత్ మెడికల్ కాలేజీల సంఖ్యను పెంచడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అధ్యక్ష.
ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నారు.
విద్యుత్ అంతరాయాలను తగ్గించడానికి ఏ చర్యలు తీసుకుంటున్నారు?
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
ఉత్పత్తిని పెంచుతున్నాము. అలాగే రీన్యూబుల్ ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఇన్వెస్ట్మెంట్ ని పెంచుతున్నాము. స్ట్రాటజిక్ పవర్ మేనేజ్మెంట్ ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము.
ప్రభుత్వ పాఠశాలల మౌలిక సదుపాయాల మెరుగుదలకు ఈ సంవత్సరం చేపడుతున్న చర్యలు ఏమిటి?
సంబంధిత మంత్రివర్యులు ప్రతిపక్షం ప్రశ్నకు సమాధానం ఇవ్వవలసిందిగా కోరుతున్నారు.
పెంపుదల కోసం మాక్ అసెంబ్లీ వంటి కాంపిటీషన్స్ని ఏర్పాటు చేస్తున్నాం. అలాగే సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 పాఠ్యపుస్తకాలను పంపిణీ చేస్తున్నాం. వాటితో పాటు 5 రూల్ నోట్స్లు, 5 వైట్ నోట్స్లు, ఒక బ్రాడ్ రూలు మరియు 8, 9, 10వ తరగతి విద్యార్థులకు ఒక గ్రాఫ్ నోట్స్ని కూడా పంపిణీ చేస్తున్నాం. వాటితో పాటు యూనిఫామ్స్, బెంచెస్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. మరియు మధ్యాహ్నం నాణ్యతమైన మధ్యాహ్నం భోజనం డొక్కా సీతమ్మ పథకం ద్వారా పంపిస్తున్నాం. అలాగే స్పోర్ట్స్ పరికరములను పంపిణీ కూడా చేస్తున్నాం. వాటితో పాటు ఆటలు ఆడేందుకు మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నాం. ధన్యవాదాలు అధ్యక్ష.
స్కూల్, కాలేజ్ బస్సులు భద్రత కోసం ఏ చర్యలు తీసుకుంటున్నారు?
స్పందన.
Of state and national regulations, fitness certificates, GPS tracking and CCTV footages, speed governors and physical safety measures. Buses must be painted in yellow with school bus, emergency exits, first aid kits and fire extinguishers. A bus sounds. ఇవన్నీ చర్యలను మేము తీసుకుంటున్నాము. Thank you.
రాబోయే పంట సీజన్కు నీటి సరఫరా ఏం చేస్తున్నారు? దీనికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
స్పందన.
Management plans, reviving lift irrigation systems. The government also focused on micro irrigation projects to conserve water and enhance crop production. Thank you.
Madam, AP Rural Road Project founded by the Asian Infrastructure Investment Bank. This project operates under Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme, MG NREGA. This project aims to construct 7,000 km of roads in village and cities. MG NREGA's goals including to developing 4,000 km of cement concrete roads in tribal village and other rural areas. Thank you.
అధ్యక్ష, ఇదివరకు వచ్చిన వర్షాలు, వరదలు కారణంగా నష్టపోయిన రైతులు ఎంతో మంది ఉన్నారు. ప్రభుత్వం వారికి అందిస్తున్న సహాయం ఏమిటి?
మోందా తుఫాన్ కారణంగా రైతులు చాలా నష్టానికి గురయ్యారు. వారి కోసం మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయంగా సందర్శించి వారి నష్టానికి మూల్యాన్ని చెల్లిస్తానని అన్నారు. మేము తెలుసుకున్నది ఏమనగా, దాదాపు 1.38 లక్షల హెక్టార్ల భూమి నాశనమైంది. కృష్ణా జిల్లాలోనే 46,000 హెక్టార్ల భూమి నాశనమైంది. 56,000 మంది రైతులు నష్టానికి గురయ్యారు. వీళ్ళందరికీ మేము నష్టానికి మూల్యాన్ని చేస్తాం. మరీ ముఖ్యంగా పే క్రాప్ ఇన్సూరెన్స్ కాంపెన్సేషన్ ని మా కూటమి ప్రభుత్వం రైతులకు తీసుకువస్తుంది అధ్యక్ష.
అడగవలసిందిగా
అమలులో ఉన్నాయి కదా?
అధ్యక్ష, state wide ban on single use plastic by June 5, 2026, setting up reduce, reuse, recycle centers. The government will reward villages that adopt plastic free practices, encourage the uses of cloth bags. Thank you, అధ్యక్ష.
ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
పెట్టే వాహనాలపై ఏ చర్యలు తీసుకుంటున్నారు?
అధ్యక్ష, the Andhra Pradesh government with a goal to make all state roads pothole free by the end of December 2025. AP government has approved 25 crores for the development of 5,471 kilometers of road. 500 crores has been proposed for urgent repairs to 9,101 kilometers, including the damaged by recent cyclone storms. R&RB department is collaborating with institutions like SRM University, AP and the Council of Scientific and Industrial Research, Central Road Research Institute to use the LED technology for road maintenance and rehabilitation. అధ్యక్ష.
నిరంతరం విద్యుత్ సరఫరా కోసం ఏ చర్యలు తీసుకుంటున్నారు? అధ్యక్ష, పాఠశాలలకు, ఆసుపత్రులకు నిరంతరం విద్యుత్ సరఫరా కోసం ఏ చర్యలు తీసుకుంటున్నారు?
స్కూల్స్, హాస్పిటల్స్ లో 24/7 పవర్ సప్లై ఉండేలా చర్యలు తీసుకుంటున్నాము. ఫ్రీ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన 2025-26 స్టేట్ బడ్జెట్ లో నిధులు కేటాయించడం జరిగింది. ధన్యవాదాలు.
అధ్యక్ష, భూమి రిజిస్ట్రేషన్లో అమలు చేస్తున్న నూతన సంస్కరణలు ఏమిటి?
Revise legislative changes and automatically update ownership. Thank you, ma'am.
యువతలో drugs నివారణకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
Speaker Madam, a drugs-free state through a joint action plan involving all districts and cooperation from various departments. AP State Commissioner for Protection of Child Rights, National Commissioner for Protection of Child Rights, CCTV camera in medical shops and liquor shops, special counseling, rehabilitation, de-addiction center, psychologists in schools and colleges. Thank you, Speaker Madam.
హాజరు శాతాన్ని మెరుగుపరచుటకు విలువల విద్యను అందిస్తున్నాం. అలాగే వాటితో పాటు health education, physical education, yoga వీటిపై ప్రత్యేక దృష్టిని పెడుతున్నాం. అలాగే 2024లో డిఎస్సిలో పీడీలను ఎక్కువ సంఖ్యలో అపాయింట్ చేశాం. వాటితో పాటు మధ్యాహ్నం నాణ్యతమైన పోషక భోజనం మరియు పోషక విలువలపై దృష్టి సారించాం. వీటితో పాటు స్పోర్ట్స్ మెటీరియల్ని కూడా అన్ని పాఠశాలలకు కూడా అందిస్తున్నాం. మరియు ప్రతి శనివారం నో బ్యాగ్ డే అనే కాన్సెప్ట్ని నిర్మిస్తున్నాం. ధన్యవాదాలు అధ్యక్ష.
సదుపాయాలు బలోపేతం చేయాలని ఏ పథకాలు అమలు చేస్తున్నారు?
ప్రతిపక్షం వాళ్ళు ఇంకొక ప్రశ్న అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, గ్రామాల్లో శుభ్రత, చెత్త నిర్వహణపై చేపడుతున్న చర్యలు ఏమిటి?
Respected Speaker Madam, Clean Andhra Pradesh, 225 garbage transfer stations, 72 integrated solid waste management plans, public participation, anti-plastic drive, Swachh Bharat Mission. Thank you.
భాగస్వామ్య సదస్సు ఫలితాలపై ముఖ్యమంత్రి గారి ప్రకటన ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు తమ ప్రసంగాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
సభాపతి గారు, మన విశాఖపట్నం రాష్ట్ర భవిష్యత్తుకు అత్యంత కీలకమైన ఈ అంశంపై సభలో మాట్లాడడం నా కర్తవ్యం. ఇటీవల విశాఖపట్నంలో జరిగిన సిఐఐ భాగస్వాముల సూపర్ హిట్ అయింది. కేవలం 3 రోజుల్లోనే 613 ఒప్పందాలు జరిగాయి. వీటి వల్ల రాష్ట్రానికి 13.26 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా రానున్నాయి. పెట్టుబడిదారులు దెబ్బతిన్న విశ్వాసాన్ని పునరుద్ధరించుకుని వల్లనే ఇది సాధ్యమైంది.
ఈ ఒప్పందాలను 3 సంవత్సరాల్లో ఆచరణలోకి తెచ్చేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. వచ్చే 5 సంవత్సరాల్లో 50 లక్షల ఉద్యోగాలు కల్పించడమే దీని లక్ష్యం. దీనికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నా అభినందనలు. అయితే గతంలో కూడా ఇలాంటి పెద్ద మొత్తంలో ఒప్పందాలు జరిగాయి, కానీ ఆచరణలోకి అవి నెరవేరలేదు. ఈసారి ప్రభుత్వం ఎలాంటి నిబద్ధతలతో కూడిన హామీలు తీసుకుంటుంది? దయచేసి వివరించగలరా?
అధ్యక్ష, మంచి ప్రశ్న వేశారు. కానీ అనుభవాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈసారి జాగ్రత్తలు తీసుకున్నాం. మేము నిబద్ధత ఉన్న వాళ్ళకే ఒప్పందాలపై సంతకాలు చేశాం. పెట్టుబడిదారులు అందరూ ప్రభుత్వం ఎలాంటి ప్రభుత్వం వచ్చినా వాళ్ళకి ఇబ్బంది ఉండదనే నమ్మకం కల్పించేందుకే ఈ స్పెషల్ ఖాతా. వచ్చే జిఎస్టీలో 60 నుండి 80%, 60 నుండి 80% జిఎస్టీని ఈ స్పెషల్ ఖాతాలో వేయడం జరుగుతుంది. ఇది పెద్ద పెట్టుబడిదారులకు నమ్మకం కల్పించేందుకే ఈ ఉపయోగం మేము తీసుకున్నాం. Thank you అధ్యక్ష.
నేటి అసెంబ్లీ సమావేశంలో పాఠశాల యందు మరియు పరిశ్రమలలో ప్లాస్టిక్ నిషేధం, చెత్తరహిత ప్రాంతంగా ప్రకటించాలని బిల్ ప్రవేశపెడుతున్నాము. గౌరవ సభ్యులు చదివి మీ విలువైన సూచనలు, సలహాలు అందిస్తారని భావిస్తున్నాను.
అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. సైలెన్స్. ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, చెరువులు, వాగులు వాటి పునరుద్ధరణకు చేపడుతున్న చర్యలు ఏమిటి?
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
At state level, District Water Management Agency at district level, Department of Fisheries local body, especially GVMC, VMRDA, Grama Panchayats and responsible people, collaboration of different agency. వీరందరి సౌజన్యంతో చెరువులు, వాగులు పునరుద్ధరణలో నిరాటంకంగాను జరుగుతుంది. అలానే కొల్లేరు సరస్సు పరిరక్షణకు కట్టుబడి ఉన్నాము. Thank you.
ఈ సీజన్ ముఖ్య పంటలకు కనీస మద్దతు ధర ఎంతో చెప్పాలని కోరుకుంటున్నాను.
2025-26 ఖరీఫ్ సీజన్లో కనీస మద్దతు ధర ధాన్యానికి 2,369 రూపాయలు ఒక క్వింటికి ఇవ్వబడుతుంది. ఇలా ఉన్నవన్నీ చూసుకుంటే వేరుశెనగలు 7,263 రూపాయలకు, ప్రొద్దుతిరుగుడు పువ్వుకి 7,721 రూపాయలకు, పెసళ్ళు 8,768 రూపాయలకు, మినుములు 7,800 రూపాయలకు, జోవార్ 3,699 రూపాయలకు, బాజ్రా 2775 రూపాయలకు, మొక్కజొన్నలు 2400 రూపాయలకు ఇవ్వబడుతుంది అధ్యక్ష, ఒక క్వింటల్కి. ధన్యవాదములు.
సైలెన్స్. గౌరవనీయ శాసనసభ్యులు సభను సక్రమంగా నడపడంలో సంయమనం పాటించి ప్రజలకు స్వపరిపాలన అందించడంలో భాగస్వాములు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, గర్భిణీలు, చిన్నారుల పోషణ ఆహారం కోసం తాజా సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
Integrated Child Development Services ICDs program via Anganwadi centers, which provide supplementary food. 257 ICDs projects covering the entire state. Mission Vatsalya and Mission Shakti. Thank you.
ప్రతిపక్ష వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, గ్రామాల్లో స్వచ్ఛమైన తాగునీరు అందించడానికి ఆరోగ్య శాఖ చేపడుతున్న కార్యక్రమాలు ఏమిటి?
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
అధ్యక్ష, ప్రతిపక్ష నాయకుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా నేషనల్ జల్ జీవన్ మిషన్ దీని కర్తవ్యం ఏమిటంటే ప్రతి గ్రామీణ ప్రాంతాలకు పైప్ వాటర్ను పంపిణీ చేయడం. దీనిని ఏప్రిల్ 2025లో 73 నుండి 82% వరకు గ్రామీణ ఇళ్లకు ట్యాప్ వాటర్ కనెక్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది అధ్యక్ష.
ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, కొత్త పార్కులు, ఆట స్థలాలు మరియు ప్రజా సౌకర్యాలు అభివృద్ధిపై తాజా వివరాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ మినిస్టర్ గారి స్పందన. ప్రతిపక్షం వాళ్ళు మళ్ళీ ప్రశ్న అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, సౌర విద్యుత్ ప్రాజెక్టుపై తాజా వివరాలు ఏమిటి?
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
అధ్యక్ష, 7000 మెగావాట్ల సోలార్ ఎనర్జీని జనరేట్ చేయడానికి ప్రణాళికలు రచించడం జరిగింది. We are commit to develop large scale solar panels. ధన్యవాదాలు.
ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, రోడ్డు ప్రమాదాలు తగ్గించడానికి అమలులో ఉన్న చర్యలు ఏమిటి?
సైలెన్స్. గౌరవ మినిస్టర్ గారి స్పందన.
Improving road infrastructure, strict enforcement of traffic laws, enhanced road safety awareness campaigns and upgrading traffic management systems, fixing accident proof spots, CCTV and AI for traffic of violation. Most of the accident wrong route. Our city has been surveillance of AI technologies, CCTV monitors, 14,700 CCTV cameras connected to the AP Fiber for real-time monitoring and auto generation of e-challans. We are taking this road safety, Adhyaksha.
ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, రైతులకు యంత్రాలపై ప్రభుత్వ పథకాలు ఏమైనా ఉన్నాయా తెలపవలసిందిగా కోరుచున్నాము.
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
అధ్యక్ష, ఈ ప్రశ్నకు జవాబుగా SMAM, Sub Mission on Agriculture Mechanization, ఈ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేస్తున్నాం. దీనివల్ల లేబర్ పని తగ్గుతుంది. మెషిన్స్ ఉపయోగించడం ద్వారా పని తగ్గుతుంది, టైం సేవ్ అవుతుంది, ముఖ్యంగా వ్యవసాయంలో. దీనికోసం సబ్సిడీలు కూడా అందరికీ అందించబడుతుంది అధ్యక్ష. ఆ మిషన్స్ ప్రభుత్వమే సగం డబ్బు ఇచ్చి అందరికీ తక్కువ ధరలో వచ్చేలా చేస్తున్నాం. Thank you అధ్యక్ష.
సైలెన్స్. ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, పెండింగ్ భూ సర్వేలు ఎప్పుడు పూర్తవుతాయి తెలుపవలసిందిగా కోరుతున్నాము.
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
Respected Speaker Madam, ongoing resurvey, the state has commenced a large scale of resurvey on agriculture and habitation lands. Thank you.
Silence. ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, లోడ్ ఎక్కువగా పెట్టి తీసుకెళ్లే వాహనాలపై ఏ చర్యలు తీసుకుంటున్నారు?
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
Adhyaksha, conducting surprise inspection, levying heavy times, seizing vehicles, penalties, at least 20,000 for the first offense, with an additional 2,000 per ton over the limit. Vehicle and license suspension, offloading excess weight, high profile invention. The Andhra Pradesh Legislative Assembly Speaker has personally intervened stopping overloaded vehicles.
సైలెన్స్. ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, డిజిటల్ క్లాస్ రూమ్లో గ్రామీణ ప్రాంతాల్లో ఎప్పుడు పూర్తి స్థాయిలో అమలవుతాయి?
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
అధ్యక్ష, దఫాలుగా డిజిటల్ క్లాస్ రూమ్ సంబంధిత ఏర్పాట్లు అన్ని పాఠశాల యందు చేశాం. అలాగే అందులో భాగంగా ఏఐ ల్యాబ్స్ను కూడా ఏర్పాటు చేశాం. ఇప్పటికే కొంతవరకు అందుబాటులోకి వచ్చాయి అధ్యక్ష.
సైలెన్స్. ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, విద్యార్థులు పర్యావరణ అవగాహన కోసం ఏ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారో తెలపవలసిందిగా కోరుతున్నాను.
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
అధ్యక్ష, Andhra Pradesh National Co-op APNGC and the Energy Club activities, which include eco clubs in schools, tree plantation arrives, waste management, biodiversity, and energy audits. Energy club activities supported by the Andhra Pradesh State Energy Conservation Missions, APSSECM. Then clubs are in school across the state. Thank you, Adyaksha.
ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, పోలీస్ మరియు ప్రజల మధ్య సంబంధాన్ని ఎలా రెట్టింపు చేస్తున్నారో చెప్పగలరా?
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
Respected Speaker Madam, people-friendly policing, technology integration, increasing accountability, creating a safe and secure environment where the police can approach the police without fear. Sampadana for women petitioners receive acknowledgements and feedback. Thank you, Speaker Madam.
ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, విద్యార్థులకు కెరీర్ మార్గదర్శక కార్యక్రమాలను ఎలా బలోపేతం చేస్తున్నారు?
గౌరవ మినిస్టర్ గారి స్పందన.
అధ్యక్ష, విద్యార్థులకు వారి కెరియర్ను మలుచుకోవడం, నిర్మించుకోవడం, ఒక విజన్ ఏర్పాటు చేసుకునే విధంగా ఏఐ ల్యాబ్స్ మరియు అటల్ టింకరింగ్ ల్యాబ్స్ మరియు నాసా టెస్ట్, ఇస్రో టెస్ట్ వాటిని నిర్వహిస్తున్నాం. మరియు మహనీయుల గొప్పతనం నేటి తరముకు తెలిసే విధముగా వారి ఔన్నత్యమును తెలుసుకునే విధముగా జన్మదిన, వర్ధంతి కార్యక్రమాల రోజులలో క్విజ్, ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ ఏర్పాటు చేస్తున్నాం. మరియు practical knowledge based tourist and campaigns వాటిని కూడా నిర్వహిస్తున్నాం అధ్యక్ష.
ప్రతిపక్షం వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, గ్రామీణ డిజిటల్ సెంటర్ల అభివృద్ధిపై ప్రణాళికలు ఏమిటి?
ఈ వాక్యంపై గౌరవ మినిస్టర్ గారి స్పందన.
Respected Speaker, Madam, digital libraries in Gram Panchayat, Common Service Center and Gram Panchayat offices provide essential services. Thank you.
ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, గర్భిణీలు, శిశువుల మరణాల రేటును తగ్గించేందుకు తీసుకుంటున్న చర్యలు ఏమిటి తెలపవలసిందిగా కోరుచున్నాను.
ఈ వాక్యంపై ఆరోగ్య శాఖ ప్రశ్నలకు జవాబులు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, గర్భిణీలు, శిశువుల మరణాల రేటును తగ్గించేందుకు తీసుకుంటున్న చర్యలు ఏమిటంటే quality health care, skilled birth attendants మరియు ప్రాపర్ పోస్ట్ నాటల్ కేర్ను ఏపీ గవర్నమెంట్కు డెడికేట్ చేస్తున్నాము. అంతేకాకుండా మాతా శిశు సంరక్షణ సంబంధిత హెల్త్ కేర్ సెంటర్స్ను అభివృద్ధి చేస్తున్నాము. అలాగే ఎంతోమంది గైనకాలజిస్టులు అప్లికేషన్లు అభివృద్ధి చేస్తున్నాము. శిశు మరణాల రేటును తగ్గించేందుకు మన రాష్ట్రం ప్రయత్నాలు చేస్తుంది అధ్యక్ష.
సైలెన్స్. ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, గ్రామాల్లో తాగునీటి సమస్యలను ఎలా పరిష్కరిస్తున్నారు?
ఈ వాక్యంపై గౌరవ మినిస్టర్ గారి స్పందన.
Respected Speaker, Madam, the government provides facilities through various schemes. The Jal Jeevan Mission for tap connection, borewells with hand pump and single phase motor are also provided. Thank you.
Silence. ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, నీటి వృధాను తగ్గించడానికి చేపడుతున్న చర్యలు ఏమిటి?
గౌరవ మినిస్టర్ గారి స్పందన. ప్రతిపక్షం వాళ్ళు మళ్ళీ ప్రశ్న అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, బాలికల విద్యను ప్రోత్సహించడానికి ఈ సంవత్సరం పథకాలు ఏమిటో చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ఈ వాక్యంపై మినిస్టర్ గారి స్పందన.
Respected Speaker, Madam, the Andhra Pradesh government is focusing on girl child education through schemes like the Girl Child Protection Scheme, which provides financial assistance, provides financial aids to girls who are either single or have other sister. 1 lakh grant for single girl child or 30,000 each for two girl children after they turn 20 years. 1,200 year scholarship from 9th to 12th grade. Thank you.
ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నలు అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, ఆరోగ్య పాఠశాలలో ఆరోగ్య పరీక్ష శిబిరాలపై తాజా సమాచారం ఏమిటి తెలపవలసిందిగా కోరుచున్నాము.
ఈ వాక్యంపై మినిస్టర్ గారి స్పందన.
అధ్యక్ష, పాఠశాల ఆరోగ్య పరీక్షా శిబిరాలపై తాజా సమాచారం. పాఠశాల స్థాయి పిల్లలందరికీ నిరంతర సమగ్ర ఆరోగ్య పరీక్షలు, ఐరన్ టాబ్లెట్స్ పంపిణీ మరియు పిహెచ్సి అంటే primary health care staff periodical చెకప్స్ను, identification of లో వెయిట్ చెకప్స్ను, అలాగే రక్తహీనత ఉన్న పిల్లలకు నిర్ధారణ పరీక్షలు చేయించి తగిన ట్రీట్మెంట్ అందించడం జరుగుతుంది అధ్యక్ష.
ఈనాటి సభను ఉద్దేశించి గవర్నర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు సభను ఇరుపక్షాల వారు విజయవంతముగా నడిపించినందుకు ధన్యవాదములు తెలుపుతున్నాను. ఈనాటి శీతాకాలం సమావేశాన్ని నిరవధికంగా వాయిదా వేయటము జరిగింది. Thank you for one and all.
ఈరోజు సభను ఇరుపక్షాల వారు విజయవంతంగా నడిపించినందుకు ధన్యవాదములు తెలుపుతున్నాను. ఈనాటి శీతాకాల సమావేశము నిరవధికంగా వాయిదా వేయడం జరిగింది. ధన్యవాదాలు. ఈనాటి శీతాకాల సమావేశము ముగిసింది. ధన్యవాదాలు.